రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ షర్మిళను చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తూ ఉన్నారు ఆయన ప్రోత్సాహం మేరకే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరింది అని సిగ్గు ఎగ్గులేక మాట్లాడుతున్నారు ఈ శర్మిల చంద్రబాబు నాయుడు గారికి చెల్లెలా జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లెలా ఎవరికి చెల్లెలు షర్మిల మాట్లాడడానికి కూడా కొంచెం ఇంగితగానే ఉండాలనా ఎట్లా మాట్లాడతాడయ్యా అప్పుడు రెడ్డి చనిపోతే చంద్రబాబు కారణమండి పొద్దు శర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరితే చంద్రబాబు కారణం అంటారు ఏంటివి మీ మీ పద్ధతులు మీరు ప్రజలు ఏమన్నా ఏమనుకుంటారని కూడా లజ్జ సిగ్గు లేకుండా మాట్లాడతారా ఎంత దుర్మార్గమైన మాటలు మాట్లాడతారు మీరు మీ చెల్లెళ్ళు మీరు కావాలంటే మీరు మీ మీ మాట్లాడుకొని మీరు పెట్టుకోండి ఎక్కడ చేరకుండా మీ ఇంట్లో పెట్టుకోండి మీ దగ్గర పెట్టుకోండి అమ్మను ఎవరు వద్దంటారు ఎవరి మాట ఇంటి అది మాట్లాడితే చివరికి ఎవరి మాట ఎవరికి చెల్లెల అమ్మ ఎవరెమ్మ కూతురు అయ్యమ్మ అంత సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటున్నారని మీరు వివరించుకోవాలి కదా ఇంకోసారి మాట్లాడేట మాట్లాడదాని వలన మిమ్మల్ని మిమ్మల్ని ఉమ్మేస్తారే తప్పక ఎవరికీ మా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబుకు వచ్చిన ఒక్క ఒక ఒక్క పర్సెంట్ నష్టం కూడా ఉండదు ఓకే